Hello hi friends, welcome back to my channel Padma vlogs Telugu channel. ఈరోజు ఇంకో వెరైటీతో మీ ముందుకు వచ్చాను. అదేందా అనేది ఆనియన్ టమాటా ఆమ్లెట్ కర్రీ. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చూడండి, నేను అన్నంలో కూడా కలిపి తింటున్నాను. పిల్లలకి లంచ్ బాక్స్ ఇస్తున్నా కలిపి. ఈ వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలనేది తెలుస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీటికి కావాల్సిన పదార్థాలు: ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్ నూనె వేడెక్కాక మనం మసాలాలు వేసుకోవాలి. మసాలా వేసుకున్న వేగాక ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఐదారు పచ్చిమిర్చి వేసుకొని ఒక రెండు ఆనియన్ తీసుకోవాలి. రెండు ఆనియన్ తీసుకొని వేగనివ్వాలి, కలుపుకోవాలి బాగా. కలుపుతూ ఉండాలి, కింద మాడిపోకుండా చూడండి. కొంచెం సా కరివేపాకు వేసుకోవాలి. ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఒకటిన్నర స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూను పసుపు వేసుకోవాలి. అన్నీ కలుపుకోవాలి బాగా. పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి, వేగనివ్వాలి. బ్రౌన్ ఆనియన్ ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుంది కర్రీకి. అలానే కొంచెం మీడియంగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అప్పుడైతేనే కర్రీ చాలా టేస్ట్గా వస్తుంది. మీకు ఈ కర్రీ నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మనం ఆనియన్ వేగాయి కదా, చూడండి ఎలా వేగాయో. సేమ్ ఇలానే రావాలి కర్రీ. కింద మాడిపోకుండా చూసుకోవాలి. కింద మాడిపోతే వేరే టేస్ట్ అనేది మారిపోతుంది. తర్వాత మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. నేనైతే ఒక ఐదు ఆరు వేస్తున్నాను. మీకు మీ మీరెంత తినాలనుకుంటే అంత కట్ చేసుకోవచ్చు. కర్రీ ఎక్కువ క్వాంటిటీ కూడా తీసుకోవచ్చు. మేమైతే తక్కువ క్వాంటిటీలో చేసుకుంటున్నా.
టమాటాలు బాగా వేగనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇలా వేగనివ్వాలి. వేగాక ఈ టమాటాలు మగ్గేంత వరకు నేను సైడ్కి ఆమ్లెట్ వేసుకున్నాను. ఆమ్లెట్ అది వీడియో తీద్దామనుకున్నా అలానే మర్చిపోయాను. తర్వాత కర్రీలో వేసేటప్పుడు చూడండి ఆమ్లెట్ ఎలా వేసి చేసి వేసుకున్నాను అనేది. ఆమ్లెట్ ఏమో కొంచెం నూనె తీసుకొని ఒక గిన్నెలో ఎగ్గుని కలుపుకోవాలి. బాగా కలుపుకొని తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకొని కలుపుకొని మనం ఆమ్లెట్ ఏ విధంగా తయారు చేసుకుంటామో అలానే వేసుకోవాలి. ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. ఇక్కడ టమాటాలో రెండు స్పూన్ కారం వేసుకోవాలి, ఒక టీ స్పూన్ ధనియాలు వేసుకోవాలి, కలుపుకోవాలి బాగా. తర్వాత నేను ఆమ్లెట్ వేసుకున్నాను అని చెప్పా కదా, ఇవేనండి, ఇలానే వేసుకున్నాను. మనం నార్మల్ ఆమ్లెట్ ఎలా వేసుకుంటామో అలానే వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేయాలి, కొంచెం కారము, కొంచెం పసుపు వేసి బాగా కలుపుకొని ఆమ్లెట్గా చేసుకోవాలి. తర్వాత మన కర్రీలో ఎలా వేయాలనేది చూద్దాము. ఇలా నూనె పైకి తేలేంత వరకు టమాటాలు వేగనివ్వాలి. అప్పుడే కర్రీ రెడీ అయిపోయినట్టు. మనం తయారు చేసుకున్న ఆమ్లెట్ని వేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఎలా వేస్తున్నానో అలానే ముక్కలు ముక్కలు కట్ చేయకుండా ఇలానే తిప్పుకోవాలి. ఇలానే ఒక టూ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కిందిది పైది, పైది కింది ఇట్లా తిప్పుకోవాలి. తిప్పుకోవాలి. నేను చూపించిన విధంగా ఇలా రెండు వైపులా తిప్పుకోవాలి. ముక్కలు విరగకుండా చూసుకోవాలి. ఇలా అయితే చాలా టేస్టీగా వస్తుంది, చాలా రుచిగా కూడా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది కర్రీ. మీ కర్రీ ఎంతమందికి నచ్చింది అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకో వంటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్. నా వీడియోలు చూస్తూ ఉండండి. ఎలాంటి వంటలు కావాలన్నా కామెంట్ చేయండి. బాయ్.